Praise the lord. ముప్పై ఒకటవ సంకీర్తన తొమ్మిది నుండి పదమూడు చరణాలు ధ్యానం చేసుకుందాం. ఇతరుల మాటలకు చేతలకు మనం చేయగలిగింది ఏమీ ఉండదు. మనం చేసే వాటికే మనం బాధ్యత వహించాలి. ఇతరులు మన గురించి చెడుగా మాట్లాడడాన్ని, మనతో గొడవకు దిగడాన్ని మనం నియంత్రించలేం. నీతిమంతులను తోలనాడే వారితో వ్యవహరించడం కష్టమే. అయితే దావీదు ఇలాంటి వారిని సహించాల్సి వచ్చింది. పదకొండవ వచనంలో అతడు ఇలా రాశాడు, నా శత్రువులందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను. అది మనకు కూడా అనుభవమే. నా పొరుగు వారికి విచార కారణముగా ఉన్నాను. అది ఎంతో బాధ కలిగిస్తుంది. నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను. అది మనల్ని ఇంకా ఎంతో బాధిస్తుంది. నీ సహచరులు, నీ పొరుగువారు నిన్ను కుష్ఠరోగిని చూసినట్లు పారిపోవడం నీవు ఊహించగలవా? దావీదుకి ఎందుకు ఇలా జరిగింది? సౌలు అతని గురించి అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. తన సహాయకులతోనూ అధికారులతో దావీదు ఇలా చెప్పాడు, అలా చేశాడు అని చెప్తున్నాడు. ఈ నిందలతో కూడిన వదంతులు ఆ దేశమంతా వ్యాపించి దావీదుకి ఇబ్బంది కలుగజేశాయి. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడి తిని, ఓటికుండ వంటి వాడనైతిని. దావీదు నిండుకుండవలే ఉండాలనుకున్నాడు. కానీ ఇప్పుడు అతని పరిస్థితి ఓటికుండవలే మారిపోయింది. ఇతరులు నీ గురించి నిందాపూర్వకంగా మాట్లాడినప్పుడు నీవేం చేస్తావు? మొదట నీ జీవితం యథార్థమైనదిగా ఉండునట్లు జాగ్రత్త పడు. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విజు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నవి, నా ఎముకలు క్షీణించుచున్నవి, నా పాపమును నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను అని దావీదు చెప్తున్నాడు. రెండవదిగా ప్రభువునందు విశ్వాసముంచు. యెహోవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. మూడవదిగా ఇతరులకు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైందని జ్ఞాపకం ఉంచుకో. నీకెదురైన సంఘటన ఏదో ఒక వింతైనది కాదు. పరిపూర్ణుడైన దేవుని కుమారునితో సహా ప్రభువు కార్యము జరిగించిన ప్రతి వారు ఇలాంటి నిందలు, అవహేళనలు, విమర్శలు గతంలో ఎదుర్కొన్నవారే. శత్రువు నిందలను ఆలకించవద్దు. దేవుని వాక్యమును మాత్రమే ఆలకించు. ఆయన హృదయానికి దగ్గరగా చేరుకో. నీకు ఇలాంటి అపార్థాలు ఎదురైనప్పుడు నీవు ఆయన సహాయం పొందగలవు. నిన్నెవరైనా అన్యాయంగా నిందించినప్పుడు ఇతరులు కూడా ఇలాంటి నిందలను ఎదుర్కొన్నవారేనని గ్రహించి ఆదరణ పొందు. ప్రభువు వైపు చూడు. ఆయనే నీ బలము, నీ రక్షణ. ఈ శ్రమానుభవాన్ని ఉపయోగించుకొని నీ హృదయాన్ని పరిశీలించుకొని ఆయనకు సమీపంగా జీవించు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మా శత్రువులు మా గురించి ఎటువంటి మాటలు మాట్లాడినప్పటికీ, మాపై ఎటువంటి నిందలు నాయన వేసినప్పటికీ, మమ్మల్ని ఎంతగా అవమానించినప్పటికీ కూడా ప్రభా, మేము మీ అందు విశ్వాసం ఉంచి నా తండ్రి, మీ అందు నమ్మిక ఉంచి ప్రభా మీ వైపు చూస్తూ ముందుకు కొనసాగుటకు సహాయం చేసి మా నిందలన్నీ మాకు ప్రభా నాయన ఆశీర్వాదకరంగా మార్చి మీరే మా జీవితాలను బట్టి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.